హాయ్ అండి. హలో, అందరికీ నమస్కారం. ఇది శారీ అండి. అయితే ఈ శారీకి కాస్ట్ చెప్తే అస్సలు నమ్మరు. Two fifty only sari two fifty నా దగ్గరే అండి శారీ. అయితే ఇది బర్త్డే అమ్మాయి కోసం, బర్త్డే కోసం అని వన్ డే ముందొచ్చిర్రు అంతే. ఎందుకనంటే ఆల్రెడీ వాళ్ళు బర్త్డే కోసం ఒక మోడర్న్ ఫ్రాక్ తీసుకున్నారంటలే కానీ ఎంతైనా ఇది ట్రెడిషనల్గా ఉంటే టెంపుల్కి వెళ్ళేటప్పుడు బాగుంటుంది కదా, అందుకనే నా వచ్చి ఇట్లా శారీ అట్లా స్టిచ్చింగ్ అయిపోవాలి వన్ డేలో అంటే నేను ఇది చూపిస్తే వాళ్ళు ఓకే అన్నారు. కాస్ట్ కూడా తక్కువే కాబట్టి ఓకే అన్నారండి. మొత్తం థౌజండ్లో అయిపోయింది. ఇంత మంచి ఫ్రాక్ అసలు వెయ్యి రూపాయలలో అయిపోయిందండి. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయినారు వాళ్ళైతే. అమ్మాయి బాటమ్ హైట్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అనమాట. కింద లంగా హైట్ వచ్చేసి అది తీసుకున్నా. అయితే దీంట్లో మాత్రం నేను వేసింది సాటిన్ వే వేసాను. పాలిస్టరు లేదా కాటన్ ఏమి వేయలేదు కొద్దిగా, ఎందుకంటే దీంట్లో మనమేమో నెట్ యూజ్ చేయట్లేము కాబట్టి అందుకనే కొద్దిగా సాటిన్ అయితే ఇలా లేసినట్లు ఉంటుంది అన్నమాట. అట్లా అన్నట్టు టైం కూడా లేదు, అందుకనే సాటినే వేసేసాను. అది కూడా సేమ్ బ్లూ లేకున్నా ఇది తిరిగినప్పుడు ఇట్లా పికాక్ కాంబినేషన్ డార్క్ బ్లూ ఇట్లా లైట్ బ్లూ బాగు బాగుంటుంది కదా, అందుకనే ఆ బ్లూ చూస్ చేసుకున్నా నేను. ఇలాగ చూడండి, రెండు కుచ్చులు పెట్టేశాను. రెండు కుచ్చులు పెట్టేసి అతికేసాను. ఇంకా ఈ ఇది ఫస్ట్ అయితే వాళ్ళు ఈ కలరు బాగుంటుందా అన్నట్లు అనుకున్నారు, కానీ పర్లేదు స్టిచ్ చేసిన తర్వాత అసలు చాలా బాగుంది అమ్మాయికైతే. వాళ్ళైతే టూ ఫిఫ్టీకి శారీ అంటే ఓకే అన్నారు. అసలు అంత అంటే అంత తక్కువలో దొరకడం కూడా లక్కీ కదా అంత తొందరగా. ఇంకా ఇప్పుడు మనం లంగా కట్ చేసిన తర్వాత పైన పార్ట్ మిగులుతుంది కదా మనకు, ఆ పార్ట్ని నేను వన్ సైడ్ కట్ చేసింది ఉంటే అది మడతపెట్టి కుట్టేసి మళ్ళీ అక్కడి నుండే కుచ్చులు పెట్టేసిన అనమాట, చున్నీలాగా యూస్ చేసుకోవచ్చని. నెక్స్ట్ పై పార్ట్ కోసం చూడండి, నేను ఇక్కడ హైట్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్, ఇంకా తన విడ్త్ వచ్చేసి ఎయిట్ అనమాట. అందుకని కొద్ది క్లాత్ అతుకులు వేసేసిన. ఇంకా నేను షోల్డర్ వచ్చేసి six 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 and half తీసుకున్నా, అంటే సిక్స్ అండ్ హాఫ్ అలాగా. ఆమ్ హోల్ కూడా అంతే తీసుకున్నా. ఇంకా నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నా. ఇది ముందలండి, ఇది షోల్డర్ ఆమ్ హోల్ లోతు తీయాలి కదా, అది తీసేస్తున్నా. ఇంకా నేనైతే ఇక్కడ స్టార్ నెక్ ఇచ్చేసిన. తర్వాత ఇక్కడ బ్యాక్ వచ్చేసరికి కొద్దిగా వెరైటీ ఉంటుంది అన్నట్లు స్టార్ని అలాగే ఉంచేసాను. ఆ స్టార్ని రౌండ్ కూడా చేసుకోవచ్చు అనమాట, కాకపోతే కొద్దిగా వెరైటీ ఉండాలి కదా అని దాన్ని అలాగే ఉంచేసి మధ్యలో ఇలా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇంకా దాన్ని మెయిన్ ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానిపైన పెట్టేసి ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ నెక్ ఇలా కుట్టుకుంటూ వచ్చానండి. అయితే ఇక్కడ మనం బటన్ పెట్టుకోవచ్చు, లేదంటే థ్రెడ్తో లట్కన్స్ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇంకా థ్రెడ్ లట్కన్స్ అది కామన్ కదా, అది బటన్ కూడా కామనే. కాకపోతే నేనైతే సిల్వర్ బటన్ ఇచ్చిన అండి. ఇంక ఇది మధ్య మధ్యలో కట్ చేసి ఉల్ రివర్స్ తిప్పేసిన, ఎందుకంటే దీన్ని ఇంకా హెవీగా చేయడానికి కూడా టైం ఏం లేదు. ఇదిగోండి, అందుకనే నేను లైనింగ్ అది తిప్పేసిన అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. మీరు బ్యాక్ పార్ట్ చూసినా బటన్ వైట్ బటన్ పెట్టేసిన, ఎందుకంటే మనకు కింద లంగా కూడా ఇలా డిజైన్ వైట్లోనే కనిపిస్తుంది కదా, ఇది బాందిని శారీ కదా, వైట్లోనే వచ్చింది కదా, అందుకనే బటన్ కూడా వైట్లోనే ఇచ్చేసిన. ఇంకా నెక్స్ట్ ఫ్రంట్ కూడా అంతే, ఇలా నెక్ వేసేసిన తర్వాత మధ్యలో కట్స్ ఇచ్చేసి దాన్ని తిప్పేసాను. ఇదిగోండి తిప్పేసాను. చాలా ఇదైతే కొద్దిగా సింపుల్గానే అయిపోయిందిలేండి స్టిచ్చింగు, పెద్ద హార్డ్ ఏం తీసుకోలేదు. ఎందుకంటే ఇంకా దీనికి వే వేరే వేరే డిజైన్ చేయడానికైనా ఇంకెందుకో నాకు ఈ మోడల్కి చేయబుద్ధి కాలేదు, ప్లస్ టైం కూడా లేదులేండి, వన్ డే ముందే వచ్చిండ్రు. అయితే ఇంకొకటి, మీరు అర్జెంటువే పట్టుకుంటారా ఎప్పుడంటే, అవి పట్టుకుంటేనే కొద్దిగా తొందరగా అయిపోతుందండి. ఇవి నిదానము అని అనుక అన్నారనుకోండి కొద్దిగా డిలే చేసేస్తాము. ఈ అర్జెంట్ అంటే కుట్టేస్తాము, తొందరగా అయిపోతుంది. ఇంకా డిజైన్ కూడా అటు అంటే మనకు మనల్ని చ చాయిస్ ఎంచుకుంటారనమాట. మీ ఇష్టం ఎలా ఉన్నా పర్లేదు కుట్టండి, ఇప్పుడు టైం కూడా లేదు కదా అని అంటారు. అంటే ఆ ఫంక్షన్ని బట్టి ఆ పార్టీని బట్టి కూడా మనం డిజైన్ చేయొచ్చు అనమాట. ఇక్కడైతే నేనైతే ఇది ట్రెడిషనల్ కోసము కాబట్టి నేను పెద్దగా హెవీగా అయితే ఏం చేయలేదు. కాకపోతే కుట్టిన తర్వాత చాలా సూపర్గా ఉంది అసలు. హ్యాండ్స్కి అయితే నేను ఫుల్ హ్యాండ్స్ కుచ్చులో పెట్టేస్తున్నా అండి. ట్వంటీ ఇంచెస్ హైట్ తీసేసుకున్నాను. తీసేసుకొని ఇక్కడ వెడల్పు కుచ్చుల కోసం అయితే ఒక ఫైవ్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నా. ఫైవ్ సిక్స్ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ లోత్ అయితే నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నా అండి. ఇలా హ్యాండ్కి అయితే పైన కుచ్చులు కింద కుచ్చులు వస్తాయి కాబట్టి హైట్ మాత్రం ఎక్కువే తీసుకున్నా నేను. ఇదిగోండి ఇక్కడ హ్యాండ్ హైట్ పెట్టేస్తున్నా. ఎందుకో ఎందుకంటే అమ్మాయి కొద్దిగా బక్కగా ఉందన్నమాట, కొద్దిగా హ్యాండ్స్ అలా ఫుల్గా ఇచ్చేసి కుచ్చులు పెట్టేస్తే బాగుంటుంది అనిపించింది. అందులో ఈ డిజైన్కి ఎందుకో పెట్టాలనిపించింది, ఎప్పుడు ఒకటేలాగానే అనిపించింది, అందుకని అలా పెట్టేశాను. ఇదిగోండి హ్యాండ్స్ అయితే అయిపోయింది. కానీ మొత్తం అయిపోయిన తర్వాత అయితే చాలా బాగుందండి అసలు. ఈ కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. అయితే ఇక్కడ శారీ టూ ఫిఫ్టీ అంటే ఒకటి ఉందండి. ఇంత మంచి శారీని టూ ఫిఫ్టీకి అంటే ఇవ్వడం కష్టమే. అయితే ఏమవుతుందంటే ఈ శారీస్ లైట్గా కలర్ పోతుందన్నమాట. అది ముందే చెప్పేశాను, కలర్ పోతుంది ఇలాగంటే పర్లేదులేండి. ఇంత తక్కువ అమౌంట్లో అసలు థౌజండ్లో ఇంత మంచి ఫ్రాక్ అంటే అసలు బయట కొనుక్కొని కొనుక్కొచ్చిందే ఇట్లా two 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 five అలా ఉంటుంది కదా, దానికంటే ఇది చాలా చాలా బెస్ట్. అవి అంత రేటు పెట్టి కొని కూడా మనము ఇప్పుడు టూ పెడతాము, టూ టూ టు ఫైవ్ వరకు పెట్టేసాము, త్రీ థౌజండ్ అలా పెడతాము. కానీ వాటి నా డ్రెస్సెస్ నేను చేస్తాం బర్త్డే కానీ ఫంక్షన్స్ కానీ ఒక్కసారి వేసుకొని పక్కకు పెట్టేస్తాం, ఎందుకంటే హెవీగా ఉంటాయి కదా వేయలేము. ఇవి ఏముంది ఒకసారి టూ టైమ్స్ థౌజండే కదా, పెద్ద మనకైతే లాస్ అయితే వచ్చేది ఏముండదు కదా. అందుకనే ఇలా ఇదన్నమాట చాయిస్. చూడండి ఇలాగ నేనైతే ఇది పైన టాప్ అండి, ఒక వన్ సైడ్ కుట్టేస్తున్నాను. ఎందుకంటే మనకు కింద లంగ వచ్చేసి మొత్తం కుచ్చులు పెట్టేసాం కదా రౌండ్గా, అందుకనే పైన ఒక సైడు మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాగ స్టిచ్చింగ్ చేసుకున్నాక ఇప్పుడు కింద బాటమ్ ఉంటుంది కదా మనము లంగా కుచ్చులు పెట్టింది, అది దీనిపైన పెట్టేసి ఫస్ట్ అయితే ఇలా నడుము సెంటర్ చూసుకోవాలి. పైది సెంటరు, కింద లంగ సెంటరు. ఒక సైడు పైది కుట్టేస్తాం కదా, తర్వాత కింద కిందిది కూడా నడుము సైడు మధ్యలోకి చూసుకొని ఇలా పెట్టుకుంటూ రావాలి. ఇంతే అండి. ఫ్రాక్ అయితే కొద్దిగా తొందరనే అయిపోయిందండి, సింపుల్గా అయిపోయింది. ఏం ఎంత రిస్క్ అయితే ఏం అనిపించలేదు. కాకపోతే తొందరగా అన్నందుకు ఇంతకంటే ఎక్కువ కూడా డిజైన్ చేయలేం, చెయ్యొచ్చులేండి, కాకపోతే కొద్దిగా రిస్క్ ఎక్కువ అనిపిస్తుంది. మొత్తానికైతే ఫ్రాక్ అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. నేనైతే ఇక్కడ మీకు రెండు మూడు రకాలు పెట్టినా అండి. ఇప్పుడు చున్నీ కూడా దీన్ని కుచ్చులతో రెడీ చేసిన కదా. ఇంకొకటి దీంట్లో అయితే ఇంత పీస్ కూడా వేస్ట్ కాలేదండి, ప్రతిదీ శారీ మొత్తం ఈ ఫ్రాక్ అయితే అయిపోయింది. ది ఇప్పుడు దీన్ని మొత్తం ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ స్టిచ్ చేద్దాము. అయితే సైడ్ స్టిచ్ మనం వేసేటప్పుడు పైనుండి కిందికి కుట్టుకుంటూ వస్తుంటాం కదా, ఇదిగోండి హ్యాండ్స్ నుండి కుట్టుకుంటూ వస్తుంటాం మనము. ఇట్లా కుట్టుకుంటూ వచ్చేటప్పుడు కిందికి ఇలా కుట్టుకుంటూ వచ్చేప్పుడు కింద మనము నడుము దగ్గరకు వచ్చేసరికండి, ఇప్పుడు మనకు సాటిన్ క్లాత్ ఉంది చూడండి ఇక్కడ. ఈ సాటిన్ క్లాత్ని సపరేట్ చేయండి, పై క్లాత్ని కింద సాటిన్ని సపరేట్ చేసేసి ఓన్లీ నేను బయటి క్లాత్ను మాత్రం, ఇప్పుడు శారీ క్లాత్ ఉంది కదా దాన్ని మాత్రమే కుట్టేస్తున్నా. ఇది కింద బాటమ్ని మనం లంగాకు కుచ్చులు పెట్టినాం కదా దాన్ని అన్నమాట. సాటిన్ని సపరేట్ అనేసి లంగాకు కుచ్చులు పెట్టేసినాం, సైడ్కి వేసేసినాం. తర్వాత ఇప్పుడు లంగా పక్కకనండి, అది సైడ్ కుట్టిది లంగా పక్కకని ఇప్పుడు సాటిన్ మాత్రమే. అయితే సాటిన్ని నేను కుట్టేటప్పుడు ఇక్కడ డబల్ ఫోల్డ్ చేసి ఒకటేసారి మడత, ఎందుకంటే అది పోగులు పోతుంటుంది కదా, దీంట్లో ఇంకా లోపలైతే పాలిస్టర్ వేయలేదు, కాటన్ వేయలేదు, అందుకనే పోగులు పోతుందని ఇలాంటి. మీకు ఏ డిజైన్ నచ్చిందో చెప్పండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.